అందరికీ నమస్కారం. ఇప్పటి నుంచి లైఫ్ టర్న్ అయినట్లే సూర్య బృహస్పతి కలయిక వల్ల ఈ 5 రాశుల వారికి రాజయోగం. జూన్ 15న గ్రహాల రాజు సూర్యుడు బృహస్పతితో కలిసి ఉంటాడు. సూర్యుడు బృహస్పతి కలయిక కూడా గురు ఆదిత్య రాజయోగాన్ని ఏర్పరుస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ రెండు శుభగ్రహాలు మిథున రాశిలో కలిసి ఉండటం వల్ల అనేక రాశుల వారికి ప్రయోజనం కలుగుతుంది. 5 రాశి చక్రం కింద జన్మించిన వ్యక్తులు ముఖ్యంగా ఫలవంతమైన వారుగా ఉంటారు. బృహస్పతి సూర్యుల కలయికతో వృషభం, సింహ, కన్య వంటి 5 రాశుల వ్యక్తులు వారి కెరియర్లో శుభ అవకాశాలను చూడవచ్చు. ఈ శుభయోగం వల్ల వారు అపారమైన కీర్తి, ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. మరి దీనివల్ల ఏ రాశుల వారికి లాభం చేకూరుతుందో ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు అంతాను వివరంగా అర్థమవుతుంది. వృషభ రాశి. మీకు కుటుంబం భాగస్వామి నుండి ఈ రాశి వారికి మంచి మద్దతు లభిస్తుంది. కుటుంబ సహకారంతో మీరు గొప్ప విజయాలు సాధించగలరు. మీరు కుటుంబ వ్యాపారంలో ఉంటే మీరు గొప్ప విజయాన్ని సాధించగలరు. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు తమ ఉద్యోగాలను మార్చుకోవాలని ఆలోచిస్తుంటే మీకు పెద్ద కంపెనీ నుండి ఆఫర్ రావచ్చు. రెండవ రాశి కన్య. సూర్యుడు బృహస్పతి కలయిక రాజకీయాలతో సంబంధం ఉన్నవారికి ప్రజాదరణ పెంచుతుంది. మీ ఆర్థిక పరిస్థితి గతంలో కంటే బలంగా ఉంటుంది. ఈ సూర్య సంచారము మీ కెరియర్ను బలోపేతం చేస్తుంది. అటువంటి పరిస్థితుల్లో వైద్య రంగంలో, ప్రభుత్వ అధికారి లేదా వినోద ప్రపంచంలో ఉన్నవారు ప్రత్యేక ప్రయోజనాలను పొందవచ్చు. వ్యాపారవేత్తలకు ఈరోజు చాలా ఫలవంతమైనది అవుతుంది. మూడవ రాశి సింహరాశి. ఈ శుభయోగం ఉద్యోగుల ఆదాయాన్ని పెంచుతుంది. పదోన్నతి అవకాశాలు మొదలైనవి ఉన్నాయి. సామాజిక స్థాయిలో మీ ఖ్యాతి పెరుగుతుంది. దీనితో మీరు మీ అన్నయ్య నుండి కొన్ని ప్రయోజనాలను ఈ సమయంలో మీరు పొందవచ్చు. మీ స్నేహితులతో మీ సంబంధం మధురంగా ఉంటుంది. మీరు మీ స్నేహితులతో చాలా సరదాగా గడిపే సమయం ఇది. కాబట్టి సరదాగా గడుపుతూ ఉంటారు. ఇక నాలుగవ రాశి కుంభరాశి. ఉద్యోగుల ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. మీ సంపాదన నుండి మీరు మంచి ప్రయోజనాలను పొందవచ్చు. ఈ కాలంలో మీరు పూర్వీకుల ఆస్తి నుండి ప్రయోజనాలు పొందే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ సమయంలో మీరు గొప్ప సంపద, ఆనందాన్ని పొందవచ్చు. అలాగే మీరు విలాసవంతమైన, సౌకర్యవంతమైన జీవన శైలిని గడపాలని ఎక్కువగా కోరుకునే వ్యక్తులు మీరు. అలాగే మీనరాశి. మతపరమైన పనులపై మీ ఆసక్తి పెరుగుతుంది. ఈ సమయంలో మీకు అదృష్టం పూర్తి మద్దతు లభిస్తుంది. దీని కారణంగా ఉద్యోగ, వ్యాపార తరగతుల్లోని వ్యక్తులు మంచి లాభాలను సంపాదించే అవకాశాన్ని పొందవచ్చు. అదే సమయంలో విద్యారంగంలో పనిచేసే వ్యక్తుల ఆదాయం పెరుగుతుంది. చూసారు కదా, వీడియో నచ్చితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.